నువ్వు, నేను, మనం అందరం కలలు కంటూనే ఉంటాం. ఆ కలల్ని నిజం చేసుకోవడానికి ఉత్సాహంగా మొదటి అడుగు వేస్తాం. రెండో అడుక్కి దాని లోతు అర్థమవుతుంది. సందేహంలో మరిన్ని అడుగులు వేస్తాం. కష్టాలు ఎదురై నిన్ను భయపెడితే వెనక్కి రాలేక, ముందుకి పోలేక ఉన్న చోటే ఉంటూ దిక్కులు చూస్తూ ఆగిపోయేవారు కొందరైతే, వాటిని ఫేస్ చేసే ధైర్యం లేక వెన్ను చూపి వెనక్కి పరిగెత్తేవారు ఇంకొందరు. అనుకున్నది సాధించలేకపోతున్నామనే బాధతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వారిని మనం చూస్తూనే ఉంటాం. అలాంటి టైంలో మనందరికీ కావాల్సింది మనల్ని నడిపించే ఒకే ఒక్క స్ఫూర్తి. నేనిప్పుడు చెప్పబోయే కథ అలాంటి ఒక స్ఫూర్తి నింపే కథే. ఆ వ్యక్తి తన 8 ఏళ్ల వయసుకే హద్దులు లేని ఓ పెద్ద కలకన్నాడు. ప్రపంచమంతా తన గురించి మాట్లాడుకోవాలనే కల, మన చరిత్రలో తనకంటూ ఓ పేజీ ఉండాలనే కల. అహర్నిశలు రాత్రింపవళ్ళు ఆ కలని నిజం చేసుకునేందుకు అడుగులు వేస్తూనే ఉన్నాడు. కష్టాలు తనని ఓడించేందుకు కాపుకాసి కూర్చున్న, దుఃఖాలు తన దిశని మార్చేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా బెదరకుండా లక్ష్యం వైపు అడుగులు వేస్తూనే ఉన్నాడు. 18 ఏళ్లకే ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచి మనందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచాడు. తనే గుకేష్ దొమ్మరాజు. తన జీవితం మనందరికీ ఎంతో ఆదర్శం. ఎందుకంటే తాను కూడా మనందరిలాగే ఒక డిఫరెంట్ కెరీర్ పాత్ని చూస్ చేసుకున్నాడు. మనందరికన్నా ఎక్కువే అవమానాలు పడ్డాడు. చుట్టూ ఉండేవాళ్లు, చుట్టాలు ఏ హాయిగా నువ్వు ఏ ఇంజనీరో డాక్టరో అవ్వకుండా నీకెందుకురా ఈ ఆటలు అన్నారు. భరించాడు. మనందరిలాగే తాను గెలుస్తూ ఓడుతూ ముందుకు సాగుతూనే ఉన్నాడు. కానీ తాను విజయం సాధించడానికి కారణం నమ్మకం. తన మీద తనకున్న నమ్మకం, ఓడితే రేపు గెలవగలనన్న నమ్మకం, గెలిస్తే మళ్లీ గెలవాలన్న తపన, పట్టుదల తనల్ని మనందరికన్నా ముందు తీసుకువెళ్లి కూర్చోపెట్టింది. ఒకప్పుడు స్పాన్సర్ల కోసం అందరి చుట్టూ తిరిగిన తనకి ఇప్పుడు west bridge capital, RBL bank లాంటి పెద్ద పెద్ద స్పాన్సర్లు తనతో స్పాన్సర్షిప్ డీల్ని కుదుర్చుకునేందుకు తహతహలాడుతున్నాయి. విశ్వనాథన్ ఆనంద్ తర్వాత అంత ఘనత సాధించాడు మన గుకేష్. బ్రాండ్ కొలాబరేటర్గా తను గ్లోబల్ ప్రొఫైల్ని బిల్డ్ చేసుకుంటూనే ఇప్పుడు చెస్ గేమ్ని ఇంకా జనాల్లోకి తీసుకువెళ్లే గొప్ప స్థాయికి ఎదిగాడు. ఈ స్థాయికి గుకేష్ చేరడంలో తన తల్లిదండ్రుల పాత్ర ఎంతో ఉంది. గుకేష్ తండ్రి రజనీకాంత్ ఈఎన్టీ సర్జన్, తల్లి పద్మ మైక్రోబయాలజిస్ట్. తండ్రి రజనీకాంత్ గుకేష్ వెంటే ఎప్పుడూ ఉండేవాడు. గుకేష్ కెరీర్ కోసం 6 ఏళ్ల క్రితం తన తండ్రి ప్రాక్టీస్ని కూడా వదిలేశారు. వెన్నంటే ఉంటూ విజయం వైపు తనని నడిపించారు. తన లైఫ్ స్టోరీ మనందరికీ రెండు విషయాలను నేర్పిస్తోంది. పెద్ద లక్ష్యాలను చేరుకోవడానికి వయస్సు అడ్డంకి కాదు. చేసే పని మీద ఏకాగ్రత, శ్రద్ధ ఉంటే విజయం మనల్ని తప్పక వరిస్తుంది. సో గుకేష్ని ఎగ్జాంపుల్గా తీసుకుని తన స్ఫూర్తితో మనం ఇంకా వేగంగా ముందడుగు వేసుకుంటూ వెళ్ళిపోదాం.